ఇమాంబర ఇమాంబర ఎక్కడ ఉంది? రహస్యాలు ఏంటి? అసలు అసలు ఏం జరుగుతుంది? ఒక్కరిగా వెళితే ఏమవుతుంది? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ మీకు ఆన్సర్ కావాలంటే ఈ వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. హలో అండి, welcome back to my channel Kavitha vlogs. Bara Imambara లక్నోలో ఉంది. మేమైతే వీకెండ్ వచ్చిందని చెప్పేసి అక్కడ చూడ్డానికి వెళ్ళాము. ఒక పెద్ద కోటలాగా ఉంది. మన హైదరాబాద్లో గోల్కొండ ఎలాగో ఇది కూడా అలాగే. ఈ భవనంని బరా ఇమాంబరా అంటారు. బరా అంటే పెద్దది. ఈ లక్నోలో ఉన్న ప్రసిద్ధి చెందిన బారా ఇమాంబరా నవాబ్ అసఫ్ ఉద్ దౌలా పదిహేడు వందల ఎనభై నాలుగులో నిర్మించారు. ఈ మహత్తర భవనాన్ని కిఫాయతుల్లా అనే ఆర్కిటెక్ట్ రూపకల్పన చేశారు. ఇది అసీఫ్ ఇమాంబరా అని కూడా పిలుస్తారు. ఫస్ట్ టైం వెళ్తున్నాం కదండి, మాకు కొత్తగా అనిపించింది. చూడ్డానికి మాత్రం చాలా బాగా అనిపించింది.
అర్థం కాలేదా? అటు చూడు.
చూసారా ఈ భవనం చూడండి ఎంత బాగుందో. ఇమాంబరా ఇమాంబరా అంటే మొహరం సమయంలో మజ్లిస్ జరిగే ప్రదేశం అంట ఇది. మొహరం టైంలో ఇక్కడ ప్రత్యేకమైన సభలు కూడా జరుగుతాయంట. దూరం నుంచి చూస్తే ఒక పెద్ద ఇంద్ర భవనంలా ఉంటుంది. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ కూడా. వీకెండ్ అయితే వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదు. ఇక్కడ రెండైతే ముఖ్యంగా ఆకర్షిస్తాయి మనల్ని. బౌలి అనే నీటి కుంట మరియు బూల్ బూలయ అనే లాబరింత్. మేమైతే ఒక గైడ్ని మాట్లాడుకున్నామండి, ఎందుకంటే మాకైతే తెలియదు కదా వీటి గురించి. ఆ గైడ్ అయితే మొత్తం మమ్మల్ని తిప్పుతూ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫస్ట్ అయితే మేము ఈ బౌలి అనే నీటి కుంటకు వెళ్ళాము.
నీటి కుంటకైతే వెళ్ళడానికి ఒకటే ద్వారం ఉంది. కాకపోతే లోపల చాలా ఉన్నాయి. ఇక్కడ మెయిన్ గా గోమతి నది అనేది అయితే ఈ నీటి కుంటలో అప్పట్లో నీళ్ళు అయితే నిలవ ఉండేయంట. ఆ గైడ్ అయితే మమ్మల్ని లోపలికి తీసుకుంటా వెళ్ళాడు. చాలా చీకటిగా ఉంది, లైట్స్ కూడా లేవు. ఫోన్ లో టార్చ్ చేసుకుంటా వెళ్ళాము. కొన్ని చోట్ల అయితే వెలుతురు అయితే కూడా కనిపిస్తుంది.
బౌలి ఒక స్టెప్ వెల్ అండి. ఈ బావి యొక్క స్పెషాలిటీ ఏమిటంటే ఇది కేవలం నీటికే కాదు, రక్షణ మరియు రహస్య గదుల కోసం కూడా వాడారంట. ఇక్కడ రహస్యం ఏముంటది అనుకుంటున్నారా? చూస్తే అంత మామూలుగానే ఉందని అనుకుంటున్నారా? అయితే వినండి. ఇక్కడ నుంచి మనకు ద్వారం అయితే కనిపిస్తుంది, కానీ పక్కనున్న శత్రువులకైతే మనం కనిపించము. మొత్తం మూడు ఫ్లోర్లలో ఇది మొత్తం నిర్మించారు. మేము అలాగే నడుచుకుంటూ మెట్లెక్కుతూ వెళ్తున్నాము. ఒక్కలం వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా తప్పిపోతామండి. నాకైతే భయం వేసింది. ఎవరిని ఎక్కడ మిస్ చేసినా సరే మనం ఎటు వెళ్ళిపోతామనేది కూడా నాకు అర్థం కాలేదు. ఇలా పైకి వెళ్తుండగా మాకు ఒక బావి కనిపించింది. దాంట్లో ఎక్కువగా గోమతి నది నీళ్లు నిల్వ ఉంచేవాళ్ళంట. నీటిపైన పడే ప్రతిబింబం ద్వారా లోపల నిలబడి ఉన్నవారు బయటకు వచ్చే వారిని ముందుగానే చూడగలిగేవారంట. ఇది ఎక్కువగా గూఢచారి అవసరాలకు బాగా ఉపయోగించేవాళ్ళంట. ఆ బావిలో కూడా మేజ్ లాంటి గదులు ఉండేవి. శత్రువులు వస్తే దారి తప్పించడానికి లేదా దాక్కోవడానికి వీటిని వాడేవారంట. దీనిని కొంతమంది అప్పట్లో హాంటెడ్ ప్లేస్ అని కూడా అనేవాళ్ళు. అయితే ఇది మొత్తం చూసి ఇక ఆఖరిగా బయటకైతే వచ్చేసామండి. ఇది రెండో భవనం, భూల్ భూలయ అనే లాబరింత్.
ఇదైతే చాలా పెద్ద కోట అండి. మన ఆంధ్ర హైదరాబాద్తో కంపేర్ చేస్తే లక్నోలో హ్యూమిడిటీ చాలా ఎక్కువ అండి. మనం ఎంత తుడుచుకున్నా సరే చెమట మాత్రం ఆరిపోదు, చెమట వస్తూనే ఉంటుంది. మేమైతే అంత చెమటలో కూడా అలాగే నడుచుకుంటూ వెళ్ళాము గైడ్తో పాటు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది దిప్పతల నీకు.
భూల్ బాలయ్య అనేది మాత్రం అల్లికలుగా తిరుగుతూ గజిబిజిగా ఉండే మార్గాలు ఉంటాయండి దీంట్లో. వీటిలోకి వెళితే ఎక్కడికి తీసుకెళ్తున్నాయో అర్థం కాక గందరగోళం అనిపిస్తుంది. అందుకే నాకు చాలా భయం వేసింది. ఒకవేళ ఒక్కరిమే వెళ్తే మాత్రం ఇటు ఎటు వెళ్తామో మనకి మార్గాలు తెలియక ఎక్కడ మిస్ అయిపోతామో మనకే అర్థం కాదు. ఇంట్లో మొత్తం ఎనిమిది దారులు ఉంటాయండి. ఎనిమిది దారుల్లో ఒక్కటి మాత్రమే ముఖ్యమైనది, పెద్దది. మిగతా అన్నీ మాత్రం చుట్టూ చిన్న చిన్న దారులు ఉంటాయి. మనం ఎటెళ్ళి ఎటు వస్తామో కూడా మనకు అస్సలు అర్థం కాదు. ఆ గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మాత్రం ఇంకా తనే మమ్మల్ని తీసుకెళ్ళాడు. ఈ భవనం కూడా మూడు అంతస్తుల్లో ఉందండి. మేమైతే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం. బాబోయ్, ఇవన్నీ అయితే చాలా గజిబిజిగా ఒకదానిలోకి మరొకటి కలుస్తున్నాయి. మాకు అసలు ఏమీ అర్థం కాలేదు. ఇక్కడ ఒకరే కానీ లోపల తిరిగి రావాలనుకుంటే మాత్రం చాలా కష్టమండి. తిరిగి బయటికి రావడం పక్కన పెట్టండి, అసలు చాలా కష్టం. వాళ్ళు ఎక్కడ తప్పిపోతారో తెలియదు. రోజంతా తిరుగుతూ ఉన్నా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. అందుకే దీన్ని మార్గం మర్చిపోయే ప్రదేశం అని కూడా పిలుస్తారంట. ఎనిమిది దారులు కాకుండా చిన్నవైతే వెయ్యి దారుల దాకా ఉన్నాయంటండి. మాకైతే వెళ్ళే కొద్దీ అలసిపోతున్నాం. పైన నుంచి కిందకి, కింద నుంచి పైకి వెళ్ళే లోపల కనీసం ఒక నాలుగు బాటిల్ నీళ్ళు అయితే తాగామండి. వీటిని చూసినప్పుడు అల్లా అనిపిస్తుంది, అబ్బా ఎంత బాగా కట్టారు అప్పట్లో అని చెప్పేసి. కానీ వాళ్ళు కట్టడానికి ఎంత కృషి చేస్తుంటారో, ఎంత కష్టం అయి ఉంటారో మనకైతే తెలియదు. గోడ కనిపిస్తుంది కదా, ఎవరైనా శత్రువులు వచ్చినప్పుడు సైనికులు పక్కన గోడలో నుంచి చెప్పేవాళ్ళంట, అది ఈ గోడలో వినిపించేయంట. చాలా బాగా కట్టారు కదండి. ఫస్ట్ ఫ్లోర్ అయిపోయిన తర్వాత నెమ్మదిగా ఇక పై ఫ్లోర్కి వెళ్ళడం స్టార్ట్ చేసాము. పైన అయితే వెళ్ళిన తర్వాత చాలా విశాలంగా అనిపించింది. ఒక్కసారి చూసినట్లయితే అందరూ ఇక్కడ మంచి వీడియోస్, ఫొటోస్ కూడా దిగుతున్నారు.
మేము కూడా అలాగే గైడ్తో కలిసి ఇక ముందుకు నడుస్తా వెళ్ళాము.
ఇక్కడ మనం ఏ దారులు అయితే చూసామో ఆ దారుల నుంచి ఒక యుద్ధం అయితే జరిగినప్పుడు సైనికులు ఇక్కడ నుంచి చూసి దాక్కునే వాళ్ళంట. దాని ప్రకారం వాళ్ళు వాళ్ళతో ఫైట్ చేసేవాళ్ళంట. అలాగే ముందు నడుచుకుంటూ నెమ్మదిగా ఇక థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళామండి. గోడలు అయితే ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి ఇప్పుడు కూడా, గేట్స్ కానీ గ్రిల్స్ కానీ. అసలు వెళ్తూ ఉంటే అసలు ఒక పక్క చెమటలు కారుతున్నాయి, కానీ ఒక పక్క ఎగ్జైట్మెంట్గా ఉంది మాకైతే. ఏంటి ఇక్కడ ఎలా చేశారు, ఎలా జరిగింది అని తెలుసుకోవాలని చెప్పి. కానీ చాలా ఆనందించామండి.
అచ్చా.
That I think వాటో what.
తర్వాత అయితే ఇంకా అలాగే ఆ గుహలో నడుచుకుంటా లోపల నుంచి మేము పైకి అయితే వెళ్ళామండి. ఈ భవనం కట్టడానికి పద్నాలుగు సంవత్సరాలు పట్టిందంట.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇది పదిహేడు వందల ఎనభై నాలుగు సిఈ కాలంలో లక్నోలో తీవ్ర కరువు వచ్చిందంట. అప్పుడు ప్రజలందరికీ ఒక జాబ్ ఇవ్వడానికి, కల్పించడానికి ఇది కట్టడం స్టార్ట్ చేశారంట.
ఈ ఆర్కిటెక్ట్ అయితే భలే డిజైన్ చేశారు కదా.
ముందుంటే మాత్రం తనకి సెల్యూట్ అయితే కొట్టేవాళ్ళమండి. మెల్లగా నడుచుకుంటూ పైన థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. చూసారు కదండి ఎంత ప్రశాంతంగా ఎంత విలాసంగా ఉందో. ఇక్కడైతే చాలామంది చాలాసేపు కూర్చొని రెస్ట్ తీసుకున్నారు. ఇంకా కొంతమంది అయితే ఫోటోషూట్ తీసుకుంటున్నారు.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఈ భవనం మొత్తం ఇటుకలు లైమ్ ప్లాస్టర్తో మాత్రమే కట్టారంట. ఇనుములైతే ఎక్కడ వాడలేదంట. ఇంకా అలాగే నెమ్మదిగా కిందకు వచ్చి నేనైతే ఫుల్గా ఫోటోషూట్ అయితే చేశానండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, షేర్ అండ్ కమెంట్ చేయండి. Thank you.